Audio Jungle. Audio Jungle.
నాకు వీడియో బ్లాగర్ వచ్చింది.
ఇప్పుడు మీరు పెట్టినట్టు చేయండి, మాకు తర్వాత దొరకదు.
స్మైల్ స్మైల్.
బంటి నలభై వేలు పెట్టి ఆపరేషన్ చేస్తే
అశ్వినే, అశ్విన్ దా.
ఇటు చూ- పోవా, ఇటు చూడు.
కాదు, నీళ్ళు ఊరుతుంటే ఆ నోట్లో.
ఫోటోలు ఎవరు తీస్తారు?
సకుటుంబ సపరివారం అంటే
ఏ అన్న వీడియోలు ఉంటావు ఎప్పుడు యూట్యూబ్లో.
రేపటి ఖర్చు మొత్తం వాళ్ళని పెట్టాలి.
ఇటు చూడు బాబాయ్. బయట నుంచి ఏం ఏర్పడేది
అంటే ఎన్నో ఎన్ని ఆటలు వస్తారు చూడు. నమ్మకులు.
హాయ్ అండి, దుర్గమ్మ బోనాలు చూసేయండి. వాయిస్ అయితే అలా పెట్టా కొన్ని కొన్ని. కాటమయ్య బోనాల వీడియో పెట్టాను, పోసవ వీడియో బోనాలు పెట్టాను. తర్వాత అన్ని బోనాల వీడియోస్ అయితే రెండు పెట్టాను. పాప వాళ్ళ ఊళ్ళో దుర్గమ్మ పండుగ అయిందని చెప్పాను కదా. తర్వాత వచ్చేసి దుర్గమ్మ మార్నింగ్ అంతా ఎల్లమ్మకు, పెద్దమ్మ తల్లికి, పోషవ్వకు, కాటమయ్యకు అన్ని బోనాలు అయిపోయాయి సాయంత్రం వరకు. తర్వాత వచ్చేసి ఇది దుర్గమ్మ బోనాలు అయితే నైట్కి వెళ్ళావి. నైట్కి ఇష్టమంట దుర్గమ్మకు వచ్చేసి, అందుకనేసి వన్ థర్టీ అయింది దుర్గమ్మ బోనాలు వెళ్ళేసరికి. ఇంటింటికి డప్పులు తెచ్చి తీసుకెళ్లారు బోనాలు అయితే. వన్ థర్టీకి అయితే వచ్చారు డప్పుల వాళ్ళు. అప్పుడు ఇక బోనం అయితే మేమైతే అసలు పండుకోలేదు, నిద్ర నిద్ర అయితే అస్సలు పోలేదు ఆ రోజు నైట్కు. మళ్ళీ బోనాలు దుర్గమ్మ కాడ బోనాలు పెట్టి వచ్చేసరికి అయితే నాలుగైంది ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ ఇంటికి వచ్చినాక కూడా మేము ఇంకా పండుకోలేదు, ఎందుకంటే పూరైంది. కాసేపు అయితే బయట కూర్చున్నాము ఒక వన్ వన్ అవరు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది, చల్ల గాలి వస్తుంది అనేసి అక్కడ బయట కూర్చున్నాము ఒక వన్ అవరు. ఇంకా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని మళ్ళీ ఫ్రెష్ అయిపోయి టీలు తాగి, మళ్ళీ ఎందుకంటే ఆ రోజు డిన్నర్ ఉంది కాబట్టి పిల్లలకు బియ్యాలు పోయాలి, అవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి ఇక నిద్ర అసలే పోలేదు. ఇక్కడైతే సరదాగా అక్క చెల్లెళ్ళు అయితే డ్యాన్స్లు వేసుకుంటూ ఉన్నారు దుర్గమ్మ బోనాల కాడ. మా కోడలు వాళ్ళందరూ, వాళ్ళ ఆడపిల్లలు, ఆ ఊరు ఆడపిల్లలు అందరూ సరదాగా కాసేపు డ్యాన్స్ అయితే వేశారు. చాలామంది అండి అసలు ఊరు మొత్తం కదా బోనాలంటే. పోచవ్వకు కాటమయ్య దగ్గర అంటే ఓన్లీ గౌడ్సే. తర్వాత వచ్చేసి అసలు ఊపిరి ఆడలేదు దుర్గమ్మ బోనాల కాడ అయితే అసలు. నేనైతే పక్కకు వచ్చేసాను. కాసేపు ఏమో బోనాల కాడ బోనాలల్లా వెళ్ళిపోయాను మందిలో. తర్వాత వచ్చేసి పక్కకైతే వచ్చేసాను, ఎందుకంటే నా వల్ల కాలేదు, ఊపిరి ఆడలేదు అసలు. అంత గాలిలో కూడా అంత వేడి అయిపోతుంది, ఇట్లా ఊపిరి ఊపిరి ఆడలేదు అసలు. ఇక్కడ దుర్గమ్మ కాడ చూడండి, ఇక దుర్గమ్మ గుడికి అయితే వచ్చారు. ఇక దుర్గమ్మ కాడ మూడు చుట్లు ఏమో తిరిగేసి బోనాలు అయితే అక్కడ పెట్టేసి ఇంటికైతే వచ్చేసాము మేము. వాయిస్ అయితే కొన్ని అలాగే పెట్టారు పెట్టాను. ఒగ్గోళ్ళు అయితే ఒగ్గు కథ చెప్తున్నారు బోనాలు పెట్టొచ్చిన తర్వాత. ఒగ్గోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒగ్గు కథ శివుని గురించి అలా అయితే చెప్తా ఉన్నారు ఒగ్గు కథ. మేమైతే బోనాలు అక్కడ పెట్టి వచ్చేసాము ఇంటికి. ఫోర్ అయింది అప్పటికే. బోనాలు అయితే అక్కడే పెట్టి రావాలంట, నెక్స్ట్ డే తెచ్చుకోవాలంట. అందరిగా అలా అక్కడ పెట్టేసి అయితే వెళ్తూ ఉన్నారు బోనాలు. కానీ చాలా అంగరంగ వైభవంగా అనిపించింది, రెండు కళ్ళు జాలలేదు ఆ బోనాలు చూడడానికైతే. ఎందుకంటే నైట్ టైం కదా, ఊరు మొత్తం బోనాలండి, అంత బాగా అనిపించింది. అస్సలు ఊపిరి ఆడలేదు అసలు, అన్ని బోనాలు, ఊరు మొత్తం బోనాలు. తర్వాత వచ్చేసి చాలా బాగా జరిగింది బోనాలు, దుర్గమ్మ బోనాలు. తర్వాత మార్నింగ్ అంతా ఎవరంతకు వాళ్ళు పెట్టుకొచ్చారు, ఇవి మాత్రం ఒకేసారి వెళ్ళారు ఊరు మొత్తము. అందుకనేసి ఊపిరైతే ఆడలేదు అసలు. ఎంత అంటే అన్ని బోనాలు, ఊరు మొత్తం కదా, అన్ని బోనాలు కదా. చూడండి ఈ విధంగా ఇక్కడ దింపారు బోనాలు గుడి ముందల.
వెనకాల కూర్చోండి. ఆహా. ఎక్కడ కొడతారా? కొంచెం వెనకాలకి వెళ్ళండి అమ్మా, వెనకాలకి వెళ్ళండి. మీ వెనకాల బోనాలు లేవు కదా, వెనకాలకి వెళ్ళండి. లేదా సైడ్ కూర్చోండి సైడ్లకు. దయచేసి.
మేమైతే అక్కడ బోనాలు పెట్టేసి ఇంటికైతే వెళ్తా ఉన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చాము అమ్మవారికి బియ్యం పోసి. ఇక్కడ మా పాపకైతే ఎందుకంటే నిద్ర లేదు ముందు ఆ రోజంతా బోనాలు పనే సరిపోయింది కదా, అసలు రెస్ట్ లేదు, అసలు నిద్ర కూడా లేదు. తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళాక కూడా ఫైవ్ అయింది, తర్వాత నిద్ర అస్సలు పోలేదు. నెక్స్ట్ వీడియో డిన్నర్ వీడియో చూసేయండి, రేపటి వీడియోలో డిన్నర్ వీడియో వస్తుంది. ఒగ్గోళ్ళు అయితే ఒగ్గు కథ చెప్తా ఉన్నారు.
చీకటి వస్తుంది. బొడ్రాయి కాడ అయితే ఇక వదిలిపెట్టిన చిన్నుని పట్టుకున్నా. ఇక మిమ్మల్ని వదిలిపెట్టి ఆ మందిలో ఏం చేయాలి? ఓకే అంటే అప్పటికి
అక్కడ దాకా వచ్చిన మధ్యలో మిస్ అయ్యాం మళ్ళీ.
ఊపిరి ఆడలే తెలుసా పిన్ని, ఊపిరి
అప్పటికి చిన్ను కనపడలేదు. ఏ సరేలే ఎక్కడ పోతాం అనేసి పక్కకు వచ్చేసిన బొడ్రాయి కాడ. ఆ ఇట్లా ముందరికి వస్తే మీరున్నారు.
అసలు ఊపిరి ఆడలే అక్కడ నుంచి అక్కడి వరకు చెట్టు దాకా.
ఆ?